సన్మానించినప్పుడు ఎంతో గర్వపడ్డా. చాలా నా జీవితానికి మా తాతగారి తరఫున అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అప్పట్లో మేము కోటేశ్వర్లం, 250 ఎకరాలు ఉండింది. మా తాతగారు 50 ఎకరాలు చేశారు లాస్ట్కి. ఒకప్పుడు నేను తిట్టుకునేవాడిని, కానీ ఆ సన్మానం అందిన తర్వాత ఎంతో ఆనందపడ్డ వ్యక్తిని అని చెప్పి మనవి చేస్తూ, బాలకృష్ణ ఆశయాల్ని సాధించాలి, బాలకృష్ణ గారి మంచితనం అందరిలో రావాలి. నా బాలయ్య, నా బాలయ్య మీ బాలయ్య, మీ బాలయ్య మన అందరి బాలయ్య. ఎందుకంటే ఉండమ్మా, ఉండు, అవునవును ఆ బాబు. ఎందుకంటే నుంచి సార్ సునీల్ నీ ఫ్యాన్స్, నువ్వేం చేస్తావో ఎట్ట చెప్తావో నాకు తెలియదు అన్న. దాన్ని సునీల్ చెప్పాడు, అన్న బ్రహ్మాండంగా చూశాడు, ప్రతి వీధి తిరిగాడని. ఇట కోటంరెడ్డి అంటే మా కోటంరెడ్డి అన్నాడు. అంతకన్నా నా జీవితానికి ఏం కావాలని అడుగుతున్నా. నేను ఒకటే కోరుకుంటున్నా, ఉండరు ఆపు. నేను ఒకటే కోరుకుంటున్నా, నేను ఎప్పుడు కూడా నాకు యువత అనే అక్షరం వయసు మళ్ళీనా ఆ యువత నాతోటే ఉందంటే గర్వపడుతున్నా. ఎందుకంటే యువత అనుకుంటే ఏమైనా చేయగలదు, ఒక ప్రభుత్వాన్ని దించగలదు, ఒక ప్రభుత్వాన్ని ఎక్కించగలదు. అందుకని ఎప్పటికీ మీతోటే ఉంటా. నా జీవితం చివరికి కట్టి కాలే వరకు కూడా నందమూరి బాలకృష్ణతో ఉంటా. అదే రకంగా నా కుటుంబం, నేను కానీ నా భార్య కానీ, ఇందాక నా కొడుకు మాట్లాడాడు, మా బిడ్డ కానీ నా కూతురు కానీ, నేనున్న పైన కార్యకర్తల రుణం తీర్చుకుంటారు, తీసుకొని తీరుతారని చెప్పి కూడా మనం చేస్తున్నా. ఎందుకంటే నేను మొదటి నుంచి పైకి వచ్చింది కార్యకర్తల వల్లే. ఆ కార్యకర్తల్ని నేను మర్చిపోయేది ఉండదు. అందువల్ల చివరగా మన అందరం ఒక్కసారి హ్యాపీ బర్త్డే నందమూరి బాలకృష్ణ గట్టిగా ఆయన వినపడాలి. Happy birthday Nandamuri Balakrishna, happy birthday Nandamuri Balakrishna.